రాఖీ పండక్కి ఇలా సింపుల్ గా రెడీ అయ్యాను. చూడడానికి నా డ్రెస్ సేమ్ డోర్ కర్టన్ లెక్కనే ఉంది కదా. పొద్దుగాలనే బయలుదేరి ముందుగా మా పెద్దన్నయ్యకైతే రాఖీ కట్టిన. మీ సిబ్లింగ్స్ ఎంతమంది అని అడుగుతున్నారు. మేము ముగ్గురం, నేను, పెద్దన్నయ్య, చిన్నన్నయ్య. First of all, thank you so much Arun అన్న. మా హస్బెండ్ తన ఫ్రెండ్ కి కాల్ చేసి ఇలా డ్రైవింగ్ ఉంది, తెల్లరగట్ల 5 గంటలకే బయలుదేరాలని చెప్పాడో లేదో, విత్ ఇన్ మినిట్ ఆలస్యం చేయకుండా మా కోసం ఇంత దూరం వచ్చిండు. Once again, thank you so much అన్న. హైదరాబాద్ నుంచి రిటర్న్ అయ్యి ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం 3:30 అయింది. మేము రాగానే మా అక్క వాళ్ళ పిల్లలు, అలాగే మా ఆడపడుచులందరూ కూడా రాఖీ కట్టడానికి ఇంటికైతే వచ్చిండ్రు. నాకు ఆడపిల్లలు లేరు కాబట్టి ప్రతి ఇయర్ మా అక్క వాళ్ళ పిల్లలే మా పిల్లలకి రాఖీ అయితే కడతారు అన్నట్టు. మా సైడ్ ఎట్లా అంటే ఆ ఇంట్లో ఒక ఆడపిల్ల ఉందంటే అన్నకి అండ్ మేనల్లులకి, తండ్రికి కూడా రాఖీ అయితే కడతారు. బట్ మీ సైడ్ ఎట్లుందో నాకైతే తెలియదు. కానీ నాలో ఒక చిన్న గిల్టీ ఫీలింగ్, 2 ఇయర్స్ నుంచి మా తమ్ముళ్ళకి రాఖీ కట్టడం కుదరట్లేదు, సారీ రా. లోకల్లోనే మా పెద్దమ్మ కొడుకు మా అన్న ఉంటే అన్నకి రాఖీ కట్టి ఇంకా నేను రిటర్న్ అయ్యి హన్మకొండకైతే పోయినా మా చిన్నన్నయ్య దగ్గరికి. హన్మకొండ వెళ్ళేసరికి నైట్ 9:30 అయింది. ఆ నైట్ మా చిన్నన్నయ్యకి అయితే రాఖీ కట్టిన. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఉంటా మరి, బాయ్.